Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని ఆవాలు బాగా చిట్లు పోయేంత వరకు వెయిట్ చేయాలి. దాని తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ బాగా ఫ్రై అవని ఫ్రై అవనివ్వాలి. ఇందులోనే కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న టమోటా బాగా ఫ్రై చేయాలి. ఆయిల్లోనే బాగా ఫ్రై చేసి స్మెల్ పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. అందులో కచ్చాపచ్చా దంచుకున్న వెల్లిపాయి వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి టమోటా ఎర్రగడ్డని. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా కారం రుచికి సరిపడా కారం వేసుకొని ఇందులోనే ధనియాల పొడి వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ముందుగానే ఉడికించుకున్న పసుపు వేసి ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్న లివర్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే ఛాన్స్ ఉంది. సో ఇలా కొంచెం ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. కొంచెం ఇలానే వదిలేసేయాలి, ఎందుకంటే ఉప్పు కారాలు బాగా పడతాయి ముక్కలకి. కొంచెం ఇలానే ఫ్రై చేసుకోవాలి. So final liver fry ready. So thanks for watching.